ఆపాలి అక్రమ సెక్టోరియల్ పోస్టులు వెంటనే ఆపాలి.
అందరికీ జై భీమ్. ఈరోజు ప్రధానంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్నటి దినమున విద్యాశాఖ ఆధ్వర్యంలో సెక్టోరియల్ అండ్ అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టుని గత జూలై నెల ఇరవై నాలుగు తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో భాగంగా వేకెన్సీ పోస్టుల్ని ఆరు పోస్టులను కనపరిచి అర్హులైన అభ్యర్థుల ద్వారా దరఖాస్తులు చేసుకోవడం అని ఎస్ఎస్ఏ ఏపీసీ శైలజ మేడం గారు నోటిఫికేషన్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అయితే నోటిఫికేషన్ ఇచ్చినాక తర్వాత నూట డెబ్బై నాలుగు మంది వివిధ రకాల పోస్టులకు అప్లై చేసుకోవడం జరిగింది. దాని ద్వారా మళ్ళా స్క్రూటినీ జరిపి నలభై రెండు మందిని మాత్రమే ఇంటర్వ్యూలకు సెలెక్ట్ చేసి రెండు రోజులుగా ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. అయితే ఈ ఇంటర్వ్యూలు పారదర్శకంగా జరగలేదనేది as a vigilance monitoring committee సభ్యులుగా నేను డిమాండ్ చేస్తున్నా. ప్రధానంగా ఇంటర్వ్యూలు ఒక పలుకుబడి, రాజకీయ పలుకుబడితో లేదా అధికార దర్పమో లేదా కులమో ఇక్కడ పనిచేసిందనేది మేము S C S T vigilance monitoring committee సభ్యులుగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా సెక్టోరల్ పోస్టులో ఫిలప్ చేసినటువంటి ఐదు పోస్టుల్లో కూడా అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళనే సెలెక్ట్ చేయడం జరిగింది. మేము గత మూడు నెలల నుంచి ఈ ఏపీసీ గారికి కానీ లేదా విద్యాశాఖ అధికారికి కానీ తర్వాత కలెక్టర్ దృష్టికి కూడా అనేక మార్లు సెక్టోరియల్ అండ్ అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టుల్లో సామాజిక న్యాయం పాటించండి, ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వండి. గత ప్రభుత్వం కూడా ఎస్సీ ఎస్టీలకు ఆ యొక్క ప్రాజెక్టులో భాగస్వామ్యం చేసి వాళ్ళ ద్వారా విధులు నిర్వహించడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎస్సీ ఎస్టీల కోసం మేము ముందు భాగ వరుసలో వాళ్ళకు అవకాశాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటే కింది స్థాయి విద్యాధికారులు మాత్రం ఎలాంటి ప్రభుత్వ విధులు, ప్రభుత్వ జీవోలకు కానీ తర్వాత నిబంధనలకు కానీ తుంగులో దొక్కి వాటిని పాటించకుండా ఎస్సీ ఎస్టీలనే లెక్కలేనితనంతో ఈరోజు పోస్టులన్నీ ఫిలప్ చేయడం జరిగింది. అందుకోసమే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎస్సీ ఎస్టీ వాళ్ళు సెక్టోరియల్ పోస్టులకి అర్హులు కారా అని సందర్భంగా మేము ఏపీసీ గారిని కోరుచున్నాం. ఎందుకంటే ఆమె వచ్చినప్పటి నుంచి ఏపీసీ శైలజ మేడం గారు ప్రాజెక్టుకి వచ్చినప్పటి నుంచి పీఓగా ఏ రోజు కూడా ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఎస్సీ ఎస్టీలకి తీవ్రమైన అన్యాయం చేస్తుంది. గతంలో కూడా ఏ అధికారి కూడా ఏడు మందిని ఆ డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వానికి సరెండర్ చేసిన విద్యా అధికారి లేడు. ఈమె వచ్చినప్పటి నుంచి అందరినీ సరెండర్ చేయడం, తర్వాత ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి రకరకాల ఇబ్బందుల్ని కలుగజేయడం వల్ల ఎస్సీ ఎస్టీలని నిర్దాక్షిణంగా గొంతు కోస్తుందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు తర్వాత ప్రభుత్వానికి మేము తెలియజేసేది, ఒక రూల్ ఆఫ్ రిజర్వేషన్ని అన్ని డిపార్ట్మెంట్లను నువ్వు డిప్యుటేషన్ తీసుకో, ఫారిన్ సర్వీస్ తీసుకో, లేదా ఈ డిపార్ట్మెంట్ నుంచి ఇతర డిపార్ట్మెంట్లకి ఎక్కడైనా ఫారిన్ సర్వీస్ కిందకి వెళ్ళినా డిప్యుటేషన్ల మీద చేసినా ఈరోజు కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, ఇతర నియామకాల్లో మాత్రం నియామకాల్లో కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనే G O number seven social welfare department వాళ్ళ నుంచి ప్రతి ఒక్క డిపార్ట్మెంటు పాటిస్తుంది. అయితే మేడం గారు అలాంటి జీవోలు కానీ, అలాంటి నిబంధనలు కానీ, అలాంటి గైడ్లైన్స్ కానీ ఏ రకంగా కూడా పాటించకుండా ఎస్సీ ఎస్టీలని ఈ పోస్టుల్లోనే లేకోకుండా చేసి ఆమె నిరంకుశ తత్వానికి ఇది నిర్ నిదర్శనంగా నిన్న జరిగినటువంటి సెక్టోరియల్ పోస్టుల్లో మాకు కనిపిస్తుంది. వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని మాత్రమే నియమించుకోవడంలో ఆమె శ్రద్ధ చూపింది. ఎస్సీ ఎస్టీలని ఏ పోస్టుల్లో కూడా ఆ ప్రాజెక్టులోనే లేకుండా చేయాలని కంకణం కట్టుకున్నట్టు ఉంది. ముఖ్యంగా ఆమె కూడా రెండు పోస్టులు ఈరోజు కొనసాగుతుంది. ఎంపీడీఓగా ఉన్న ఒక మండల అధికారిని తీసుకొచ్చి విద్యాశాఖ అధిక విద్యాశాఖకి జిల్లా స్థాయి అధికారిగా నియమించినారు. ఇది ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా పీడీ డిఆర్డిఏ పీడీ కూడా ఇన్ఛార్జి కూడా మేడం కొనసాగుతుంది. ఈ రెండు పోస్టులని ఇమ్మీడియట్లీ ఆమె ఆమెను తప్పించి వేరే వాళ్ళకి అవకాశం కల్పించాలా, లేకపోతే మాత్రము పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సిన కావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ప్రాజెక్టులో కానీ విద్యాశాఖలో కానీ ఎవరైనా ఎదురు మాట్లాడితే వాళ్ళని రకరకాల ఇబ్బందులు పెడుతూ రూల్స్ మాట్లాడితే రూల్స్ని కూడా వైలేషన్ చేసి మేడం గారు ప్రవర్తిస్తున్నారు. ఖచ్చితంగా జిల్లా అధికారులు ప్రసాద్ బాబు సార్ మీద కానీ, తర్వాత శైలజ మేడం మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని సందర్భంగా మేము ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకి తర్వాత ప్రభుత్వాన్ని కోరుచున్నాం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల పట్ల ఎక్కడైనా నిర్దాక్షిణ్యం కానీ నిర్లక్ష్యంగా వహించి కావాలనే పోస్టులను క్రియేట్ చేసి పోస్టులు ఇవ్వకుండా వైలేషన్ చేసినటువంటి ఈ ఇద్దరు అధికారుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసులు కేసు నమోదు చేయాలని ఈ చైర్మన్ అట ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్కు జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ కాబట్టి ఆయన్ను కూడా మేము ఖచ్చితంగా ఆయనకి ఆయన దృష్టికి తీసుకువెళ్ళి కేసు నమోదు చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. లే కేసు నమోదు చేయకపోతే ప్రభుత్వ అధికారులు అధికార వాళ్ళ యొక్క విధులను సక్రమంగా ఎస్సీ ఎస్టీల పట్ల నిర్ నిర్ల నిర్లక్ష్యం వహించే విధులు నిర్వహించుకోకుండా ఉంటే మాత్రం కేసును రా ఖచ్చితంగా రిజిస్టర్ చేయాల్సి ఉంది. ఒకవేళ చేయకపోతే మాత్రం ప్రైవేట్ కేసు అయినా కూడా ఎస్సీ ఎస్టీ కోర్టులో మేము సబ్మిట్ చేసి మా యొక్క వర్గాలకు అన్యాయం జరిగినప్పుడు, వైలేషన్ జరిగినప్పుడు, రూల్స్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎప్పుడైతే వైలేషన్ జరుగుతుందో అప్పుడు మాకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పోస్టులను ఇమ్మీడియట్లీ ఆపి తర్వాత మళ్ళా నోటిఫికేషన్ ఇవ్వాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. లేదు మేము ఇవ్వము, వాళ్ళనే కొనసాగిస్తాం. ఎలాంటి అర్హత లేకున్నటువంటి ఆరు మందిని తీసుకున్నారు. వాళ్ళకి కన్నడానికి సంబంధించి ఏ ఏ A C M O assistant academic monitoring officer అనే ఒక ఏఏ ఎంఓ పోస్టుకి కన్నడ కన్నడ ఉంది, జనరల్ ఉంది. ఈ రెండు పోస్టుల్లో కూడా వాళ్ళకి అర్హత లేదు. కన్నడ సర్టిఫికేట్ డిగ్రీలో చదువుకున్నటువంటి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళని నియమించాల, అట్లాంటి వాళ్ళని నియమించలే. తర్వాత ఎస్జిటీలు ఉన్నారు. ఎస్జిటీలు నియమించే పోస్టులు కాదు, స్కూల్ అసిస్టెంట్లు ఉండి ఎస్జిటీలని ఎస్జిటీలుగా ఉండే వాళ్ళని నియమించకూడదు. అది కూడా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధమే. ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్నట్టు ఎస్సీ ఎస్టీలు పదహారు సంవత్సరాలు, తర్వాత పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరినీ పక్కన పెట్టి రెండు సంవత్సరాలు ఉన్నటువంటి, అంటే ప్రభుత్వ number G O number ten, G O number విద్యాశాఖ ఇచ్చినటువంటి టూను శైలజ మేడం గారు తుంగలోకి దొక్కినారు. ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలను వైలేషన్ చేసినందుకు గాను, తర్వాత మా ఎస్సీ ఎస్టీలకి అన్యాయం చేసిన ఈ రెండు విషయాలపైన మేము లీగల్గా కూడా ఫైట్ చేస్తాం, అధికారుల దృష్టికి తీసుకువెళ్తాం, అనేక రకాల విజ్ఞప్తులు ఇస్తాము. ఖచ్చితంగా వాళ్ళిద్దరి మీద, జిల్లా విద్యా అధికారులు ఇద్దరి మీద కూడా చర్యలు చేపట్టి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసేంత వరకు పోరాటం చేస్తాం. ఇమ్మీడియట్లీ ఇచ్చినటువంటి ఆర్డర్స్ను వెనక్కి తీసుకొని తర్వాత ఎస్సీ ఎస్టీలకు సమన్యాయం, సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ అనేది జరిగేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. జై భీమ్. నేను సాకే చిరంజీవి, జిల్లా S C S T vigilance monitoring committee సభ్యులు. మరి నిన్నటి జరిగిన విద్యాశాఖలో మరి సెక్టోరియల్ పోస్టులకు సంబంధించి ఆరు సెక్టోరియల్ పోస్టులు, అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టులకు సంబంధించి మరి ఎస్సీ ఎస్టీలకు తీవ్రంగా అన్యాయం జరిగింది. మరి ఏపీసీ మేడమైన శైలజ గారు మరి విద్యాశాఖలో మరి ఆమె నిర్లక్ష్యం వహించి మరి ఎస్సీ ఎస్టీలకు తీవ్ర అన్యాయం చేయడం జరిగింది. దీని మీద జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ సభ్యులైన మేమంతా కూడా మరి తీవ్ర నిరసన తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్న దళిత గిరిజనులు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఆరు సెక్టోరియల్ పోస్టులు ఉంటే మరి కనీసం మరి ఎస్సీ ఎస్టీలకు ఒక పోస్ట్ ఇవ్వకుండా ఉన్నత వర్గాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ సెక్టోరియల్ పోస్టులు ఇవ్వడం చాలా బాధాకరం. ఈ విషయాన్ని కూడా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోతాం. గతంలో కూడా చాలా మార్లు తీసుకొని పోయినాం, అయినా కూడా తీవ్ర అన్యాయం చేసినారు. మరి ఇప్పుడు వచ్చిన కలెక్టర్ దృష్టికి కూడా జిల్లా S C S T vigilance monitoring committee రివ్యూలో కూడా తెలియజేస్తాం. రేపు ప్రత్యేకంగా కూడా మరి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు మరి చేరి అక్కడ కలుసుకొని మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి జిల్లాలో ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి అన్యాయం చేసినందుకు మరి ఆమె కూడా మరి ఆమె మీద కూడా జిల్లా కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోవాలని కూడా కోరుతాం. ఏది ఏమైనా కూడా జిల్లాలో దళిత గిరిజనుల కోసం మరి ఏది కూడా సక్రమంగా ఏం పని చేయకపోవడం చాలా బాధాకరమని కూడా తెలియజేసుకున్నాం మిత్రులారా. Thank you.